అండ్ తన చెయ్యి కట్ అయిపోతుంది. బ్లడ్ కారిపోతూ ఉంటుంది. అలా బ్లడ్ పోవడం చూసి ప్రవీణ్ తన దగ్గర ఉన్న కర్చీఫ్ని దుర్గా చేతికి కడతాడు. కానీ బ్లడ్ ఆ సమాధి పైన చాలానే కారిపోతుంది. క్లైమేట్ చూస్తే చీకటిగా అయ్యి చాలా భయంకరంగా మారిపోతుంది. ఇంతలో సమాధి చీల్చుకుంటూ సమాధి లోపలి నుంచి గోర్లు పెరిగిన చెయ్యి బయటికి వస్తుంది. అది చూస్తున్న ప్రవీణ్ దుర్గలిద్దరూ అలాగే భయపడి చూస్తూ ఉంటారు. అలా సమాధి నుంచి మొత్తం బయటికి వచ్చిన దెయ్యం తన సమాధి పైన ఉన్న రక్తాన్ని నోరు తెరిచి నాలుకతో నాకేస్తుంది. ఒక ఎనిమిది మంది ఆఫీస్ కొలీగ్స్, నలుగురు అబ్బాయిలు నలుగురు అమ్మాయిలు ఉంటారు. వాళ్ళు ఒక అడవిలో అడ్వెంచర్ కని వస్తారు. అయితే వాళ్ళు రోడ్ మీద పోతూ ఉండగా లెఫ్ట్ సైడ్న వాళ్ళకి ఒక విశాలమైన ప్లేస్ అయితే కనిపిస్తుంది. ఆ ప్లేస్ చూసినప్పుడు వాళ్ళల్లో కొంతమందికి ఆ సైడ్ వెళ్దామని అని అంటూ అందరూ వెళ్తారు. వాళ్ళు బైక్ మీద వెళ్తారు. అలా వెళ్ళినప్పుడు అక్కడ క్లైమేట్ అనేది చాలా భయంకరంగా అండ్ థ్రిల్లింగ్గా ఉంటుంది. అందరూ బైక్ని కరెక్ట్ ప్లేస్లో ఆపి స్టాండ్ వేస్తే ప్రవీణ్ అండ్ దుర్గా వాళ్ళ బైక్ మాత్రం ఒక శ్మశానం మీదకి ఆపేస్తారు. అసలు అది ఒక సమాధిలాగే ఉండదు, అంత భూమి లోపల పాతుకొని ఉంటుంది. అయితే ప్రవీణ్ బైక్ దిగగానే శ్మశానం పైన ఒక ఎండిపోయిన నిమ్మకాయ అయితే ఉంటుంది. అండ్ దాన్ని ప్రవీణ్ తొక్కేస్తాడు. తొక్కిన తర్వాత అందులో నుంచి వాటర్ అనేది కారుతుంది. ఆ వాటర్ కూడా రెడ్గా ఉంటుంది. ఆ రెడ్గా ఉన్న వాటర్ శ్మశానంలోనికి కరిగిపోతుంది. అండ్ ప్రవీణ్ ఆ కాలు తీయగానే దుర్గా కూడా సేమ్ ప్లేస్లో నిమ్మకాయ మీద కాలు వేసేస్తుంది. అంతలోనే ఆమె కాలు బెండ్ అయ్యి కిందికి పడిపోతుంది. అలా అవ్వగానే కాలికి ఏమైంది అని చూస్తూ ఉంటారు అందరూ. అంతలో క్లైమేట్ మొత్తం భయంకరంగా మారి పెద్ద గాలి అయితే వస్తుంది. కిందున్న దుమ్ము చెత్త ఆకాశం వైపుగా అవన్నీ కింది నుంచి ఎగిరి గాలి వైపు ఎగురుతూ ఉంటుంది. అది చూసి భయపడిన వాళ్ళందరూ భయం భయంతో వెళ్దాం పదండి అని అనుకుంటూ అక్కడి నుంచి ఒకరి తర్వాత ఒకరు బైక్ తీసి వెళ్తారు. చివరిగా ప్రవీణ్ అండ్ దుర్గా ఉండిపోతారు. వాళ్ళ బైక్ స్టార్ట్ అవ్వదు. వాళ్ళ ఫ్రెండ్స్ని పిలుద్దామంటే అప్పటికే వాళ్ళు చాలా దూరం వెళ్ళిపోయి ఉంటారు. బైక్ని నూక్కుంటూ తీసుకెళ్దామంటే బైక్ టైర్కి భూమిలో నుంచి పాతుకొని ఉన్న ఇనుప ముక్క టైర్ని ముందుగా పోనీయకుండా ఆనుకొని ఉంటుంది. అది చూసి దుర్గా దాన్ని పీకేద్దామని పట్టుకొని లాగేస్తుంది. అండ్ తన చెయ్యి కట్ అయిపోతుంది. బ్లడ్ కారిపోతూ ఉంటుంది. అలా బ్లడ్ పోవడం చూసి ప్రవీణ్ తన దగ్గర ఉన్న కర్చీఫ్ని దుర్గా చేతికి కడతాడు. కానీ బ్లడ్ ఆ సమాధి పైన చాలానే కారిపోతుంది. క్లైమేట్ చూస్తే చీకటిగా అయ్యి చాలా భయంకరంగా మారిపోతుంది. ఇంతలో సమాధి చీల్చుకుంటూ సమాధి లోపలి నుంచి గోర్లు పెరిగిన చెయ్యి బయటికి వస్తుంది. అది చూస్తున్న ప్రవీణ్ దుర్గలిద్దరూ అలాగే భయపడి చూస్తూ ఉంటారు. అలా సమాధి నుంచి మొత్తం బయటికి వచ్చిన దెయ్యం తన సమాధి పైన ఉన్న రక్తాన్ని నోరు తెరిచి నాలుకతో నాకేస్తుంది. అది చూసి అమ్మాయి అబ్బాయిని పట్టుకుని భయంతో అరుస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ ఒకడి నుంచి పారిపోవడానికి చూస్తారు. పారిపోయి అలా కొంత దూరం పరిగెత్తి అలసిపోయి ఆగిపోతారు. అయితే వాళ్లకు లెఫ్ట్ సైడ్న ఒక చిన్న పాప నిలబడి ఏడుస్తున్నట్టు పాప అయితే కనిపిస్తుంది. పాప కూడా వీళ్లకు అటు సైడ్ నిలబడి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు అబ్బాయి, అది పాప కాదు దయ్యం, అటువైపు వెళ్ళకు అని అంటాడు. అమ్మాయి మాత్రం ఒకసారి చూద్దాం పాపనో కాదో అనేసి అనుకుంటూ పాప ముందుకు వెళ్ళి చూస్తుంది. అప్పుడు ఆ విజువల్ చాలా భయంకరంగా ఉంటుంది. అమ్మాయి వెళ్ళి చూస్తే అసలు అక్కడ పాప ఫేసే ఉండదు, జుట్టు, కాళ్ళు, చేతులు మాత్రమే ఉంటుంది. అది చూసి అమ్మాయి భయంతో వణుకుతూ ప్రవీణ్ చెయ్యి పట్టుకొని, ప్రవీణ్ అది పాప కాదు దయ్యం అని అరుస్తూ భయపడుతూ పరిగెడుతుంది. దుర్గా దయ్యం చెయ్యి మాత్రమే పట్టుకొని పరిగెడుతూ ఉంటుంది. అక్కడ దయ్యం అలాగే ఉంటుంది. చెయ్యి కిందకి పడిపోతుంది. వెనక్కి తిరిగి చూస్తే అక్కడ ఏమీ ఉండదు. కింద మాత్రం దయ్యం చెయ్యి పడి ఉంటుంది. ఆ చెయ్యి మాయమైపోతుంది. అది చూసి అమ్మాయి భయపడుతూ భయంకరంగా అరుస్తూ ఏడుస్తుంది. ప్రవీణ్ ప్రవీణ్ అని అరుస్తుంది. అసలు ప్రవీణ్ అక్కడ ఉండడు. అప్పుడు అమ్మాయి భయపడి అక్కడి నుంచి పరిగెడుతుంది. అలా పరిగెడుతూ ఒక చెట్టు దగ్గర అయితే కూర్చుంటుంది. అక్కడ మెల్లగా అమ్మాయి చెవి దగ్గరగా వచ్చి దయ్యం ఏడుపు వినిపిస్తుంది. అమ్మాయి తన చేతులతో నోరు మూసుకొని సైలెంట్గా కూర్చొని ఉంటుంది. అయితే అప్పుడు అమ్మాయికి ప్రవీణ్ వాయిస్ అయితే వినిపిస్తుంది. దుర్గా ఎక్కడున్నావు అంటూ వినిపిస్తుంది. అప్పుడు ఆ అమ్మాయి ప్రవీణ్ వాయిస్ అనుకుని లేచి వెనక్కి తిరిగి చూస్తే తన ఫేస్ టు ఫేస్ దయ్యం భయంకరంగా నిలబడి ఉంటుంది. దయ్యాన్ని చూసి అమ్మాయి వణుకుతూ మెల్లగా వెనక్కి జరిగి అమ్మాయి పారిపోవాలని ప్రయత్నిస్తుంటే దయ్యం పారిపోతున్న అమ్మాయిని గాల్లో లేపి మెల్లమెల్లగా విరిచేయడానికి చేస్తూ ఉంటుంది. అమ్మాయి గాల్లోనే గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఆ దయ్యం ఒక్కసారిగా గాల్లో ఉన్న అమ్మాయిని కిందికి విసిరేస్తుంది. అప్పుడు అమ్మాయి కింద ఉండే దుమ్ము ధూళి మొత్తం కూడా క్లీన్ అయ్యి అమ్మాయి కింద నీట్గా అయిపోతుంది. అంత గట్టిగా అమ్మాయిని కింద పడేసి చంపేయడానికి చేస్తుంది. అండ్ ఇంకో సైడ్ ప్రవీణ్ను ఒక చిన్న పాప భయపెడుతూ ఉంటుంది. ప్రవీణ్ భయంతో పరిగెడుతూ ఉంటే కాళ్ళ కింద గుంతలు ఏర్పడతాయి. ప్రవీణ్ అలసిపోయి ఒక చోట కిందకి పడిపోతాడు. అప్పుడు భూమి నుంచి వేర్ల రూపంలో ప్రవీణ్ని చుట్టేసి గట్టిగా విరుస్తూ భూమి లోపల తనని కలిపేయడానికి చేస్తుంది. ఆ వేర్లు తనని పిండేస్తూ ఉంటుంది. నోటి నుంచి రక్తం వస్తూ కాళ్ళు చేతులు కిలకిలా కొట్టుకుంటూ భూమి లోపలికి పాతుకుంటూ మాయమైపోతాడు ప్రవీణ్. అలా పాపగా ఉన్న దయ్యం ప్రవీణ్ని చంపేస్తుంది. అండ్ సడన్గా వాళ్ళిద్దరే చెట్టు భాగంలో నుంచి కిందికి పడిపోయి ఒకరినొకరు చూసుకుంటూ హక్ చేసుకుని ఒకరికి జరిగింది ఇంకొకరు వాళ్ళిద్దరూ అలా చెప్పుకుంటారు. వాళ్ళిద్దరూ భయపడుతూ మనం ఎక్కడి నుంచి పారిపోవాలి అని అనుకుంటూ బైక్ తీసి వెళ్ళడానికి చేస్తే బైక్ స్టార్ట్ అవ్వదు. బైక్ అవసరం లేదు అని అనుకుంటూ వాళ్ళిద్దరూ పారిపోవడానికి ప్రయత్నిస్తే వాళ్ళిద్దరూ కలిసి ఒక బావిలో అయితే పడిపోతారు. బావిలో పడిపోయినప్పుడు దుర్గా చనిపోతుంది. అది చూసి ప్రవీణ్ భయపడుతూ దుర్గా అంటూ లేపితే దుర్గా భయంకరమైన దయ్యంగా మారి ప్రవీణ్ కడుపులో తన చేతులతో పొడిచి గొంతు కొరికి రక్తం తాగి చంపేస్తుంది.
ఇంతలో వాళ్ళిద్దరూ శ్మశానం నుంచి దూరంగా విసరబడతారు. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్, బైక్ అన్నీ అక్కడే ఉంటాయి. అరే మేము చనిపోయాం కదరా, మరి ఎలా బతికాము అని అనుకుంటూ వాళ్ళందరికీ వీళ్ళిద్దరూ జరిగిందంతా చెప్తారు. అయితే వాళ్ళిద్దరూ ఇప్పటిదాకా బైక్ పార్క్ చేసి నిలబడి ఉంది ఒక సమాధి పైన అని అనుకుంటూ భయపడుతూ అక్కడి నుంచి బయలుదేరిపోతారు. వెదర్ కూడా బాగానే ఉంటుంది. శ్మశానం మీద రక్తం కారింది వాళ్ళిద్దరిది కాబట్టి వాళ్ళిద్దరిని దెయ్యం అలా తన మాయలో తీసుకెళ్ళింది. వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ప్రవీణ్ ఇంకా దుర్గా వాళ్ళ ఒంట్లో కొన్ని రోజులుగా బాగుండదు. మొత్తానికి వాళ్ళైతే క్షేమంగా ఉంటారు. గాయస్, నేను నెక్స్ట్ చెప్పబోయే స్టోరీ వచ్చేసి the queen. ఈ స్టోరీ ఒక ప్రెగ్నెన్సీగా ఉండి దయ్యంగా మారిన ఒక లేడీది. Don't miss it. ఈ వీడియో వచ్చేసి చాలా భయంకరంగా ఉంటుంది. మీకు ముందుగానే నా వీడియోస్ నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.